అయితే ఈరోజు మన కుబీర్ మండలంలోని హల్దా గ్రామంలో మన కాంగ్రెస్ పార్టీ కుబీర్ మండల అధ్యక్షుడు బషీర్ భాయ్ గారి ఆధ్వర్యంలో అక్కడ ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా మన ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు భోస్లే నారాయణరావు పటేల్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి అక్కడ ఈ పూలమాల సమర్పించి, అక్కడ నుండి మన సాహిత్యరత్న అన్నాభావు సాఠే గారి యొక్క విగ్రహానికి కూడా అక్కడ ఈ విధంగా అక్కడ ఈ పూలమాలను సమర్పించడం జరిగింది. అదేవిధంగా అన్నాభావు సాఠే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నినాదాలను ఇస్తూ అక్కడ పలకరించడం జరిగింది. అక్కడ నుండి మన కార్యకర్తలతో సభా ప్రాంగణానికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో ఆప్యాయతగా పలకరిస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పనుల గురించి, చేయబోయే స్కీమ్ల గురించి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఘనంగా ఆడపడుచులు హారతులతో స్వాగతం పలకడం జరిగింది. అదేవిధంగా జై బాపు కార్యక్రమంలో భాగంగా అక్కడ మన బాపూజీకి పూలమాల సమర్పించి, అక్కడి నుంచి సభా ప్రాంగణంలో రాజ్యాంగం పట్ల, అదేవిధంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి సమస్త ప్రజలందరూ కలిసిమెలిసి, అదేవిధంగా రాజ్యాంగానికి లోనుబడి ఉండి, ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫలాలన్నీ అందుకునే విధంగా, అదేవిధంగా ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా కాకుండా రాజ్యాంగంకు గౌరవిస్తూ, రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ఈ దేశంలో ప్రతి ఒక్కరు కొనసాగాలని అక్కడ ఈ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇక దాని తర్వాత హల్దా గ్రామంలో ఉన్నటువంటి కొన్ని సమస్యల గురించి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడుతూ, దఫల వారీగా రాబోయే కాలంలో ఖచ్చితంగా హల్దా గ్రామ ప్రజల యొక్క సమస్యలను తీర్చుతామని అక్కడ తెలపడం జరిగింది. ఆడపడుచులు వాళ్ళ సమస్యలను చెప్పుకోవడం జరిగింది. అంతేకాకుండా గ్రామంలో ఉన్నటువంటి రైతులు, అదేవిధంగా యువకులు, ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే బ్లాక్ అధ్యక్షుడు శంకర్ చంద్ర గారు, అదేవిధంగా జంగం రమేష్ గారు, బంక బాబు గారు, కొట్టె హనుమన్లు గారు, సాహెబ్రావు గారు, అదేవిధంగా మన యువజన ఉపాధ్యక్షుడైనటువంటి గోవర్ధన్ గారు, సాహెబ్రావు గారు, శరత్ గారు, అదేవిధంగా పార్టీ గ్రామానికి చెందినటువంటి నరేందర్ గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ రాజన్న గారు, అదేవిధంగా హల్దా గ్రామ మాజీ సర్పంచ్ దేవేందర్ గారు, ఉప సర్పంచ్ మాజీ విజయ్ గారు, సిద్ధంవారు వివేకానంద గారు, జేడి రామ్ గారు, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, యువకులు, రైతులు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే జై బాపు, జై సంవిధాన్, జై భీమ్ కార్యక్రమానికి గాను అక్కడ విశేషమైనటువంటి స్పందన రావడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి ప్రజలకందరికీ కడుపు నిండా అన్నదానాన్ని కూడా పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన యువకులు పెద్ద మొత్తంలో ఉత్సాహాన్ని చూపెట్టడం జరిగింది.
తప్పకుండా ఇప్పుడు కూడా మేము మీకు చూస్తాం.
మీకు నేను ఎమ్మెల్యే ఉన్న హయాంలో అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, అందరికీ రేషన్ కార్డులు ఇచ్చినాం. 2004 నుంచి 2009 వరకు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క ఇల్లు ఇవ్వలేదు. మీ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా 5 లక్షలు వస్తే ఒక ఆయనకు బాధపడుతున్నాడు, 5 5 వచ్చినాయని. మీరు దయచేసి మీ గ్రామ సెక్రటరీకి సస్పెండ్ చేపిస్తాం. అటువంటి ఉన్న వాళ్ళకి రాకపోతే మీరు అప్లికేషన్ ఇవ్వండి. తప్పకుండా ఈ పార్టీ, ఈ ప్రభుత్వం మీ సామాన్య ప్రజల పార్టీ. మరి అంతేకాకుండా మీ గ్రామానికి దాదాపుగా ఇప్పుడు కూడా 15 నుంచి 20 లక్షల రూపాయలు సీసీ రోడ్లు మంజూరు చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత. ఎవరు ఏం చెయ్యలేదని తప్పు. గతంలో కేసీఆర్ గారు రుణమాఫీ చేస్తా అని మనకు లక్షకు బిచ్చమెత్తింటున్నారు, 25,000, 50,000 ఇట్లా బిచ్చమెత్తిండు. మళ్ళా రెండవసారి మనకి ఎగ్గొట్టడం జరిగింది 4,000 కోట్ల రూపాయలు. మరి మనం అప్పుడు ఏం మాట్లాడలేదు, దాని జవాబు ప్రజలు అక్కడక్కడ ఇచ్చారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 21,000 కోట్ల రూపాయలు లోన్ మాఫ్ చేయడం జరిగింది. 1,98,000 ఉన్నోళ్ళకి అందరికీ ప్రతి గ్రామంలో 70-80% మాఫ్ అయింది. ఒకవేళ మాఫ్ అయిన తర్వాత కూడా మాకు కాలేదంటే వాళ్ళకి దేవుడు పైనుంచి చూస్తున్నారు. మీరు ఒక మాట గమనించాలని మీకు చెప్పడం జరుగుతుంది. మరి మాకేం పథకాలు అందలేదు అంటున్నారు. అమ్మ మీకు బస్ ఫ్రీ అని చెప్పాం. ఇవాళ భైంసా వెళ్ళండి, అడెల్లి వెళ్ళండి, హైదరాబాద్ వెళ్ళండి, బాసర్ వెళ్ళండి, ఎక్కడ వెళ్ళండి, మీకు ఒక్క రూపాయి టికెట్ ఎక్కడ తీసుకుంటలేరు. 200 యూనిట్ కరెంటు మీకు ఫ్రీ ఇస్తున్నారు, సిలిండర్ 500కి ఇస్తున్నారు, ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు జరుగుతుంది. ఈ పనులు మేము చేశాం, రుణమాఫీ చేశాం. రేపు యువకులకు స్కీములు తీసుకొస్తున్నాం. రేపు ఉగాది నుండి మేమేదైతే బియ్యం తింటాం, రేషన్ కార్డులకు ఫ్రీగా డీలర్షిప్ దగ్గర మన నాయకులు ఆ రోజు పండుగ వాతావరణం కల్పించుకొని సన్న బియ్యం ఫ్రీ. గతంలో ఇచ్చిన బియ్యం మనం అమ్ముకుంటుంటే, లేకుంటే పశువులకు దానా పెడుతుంటే ఆ బియ్యాన్ని స్వస్తి పెట్టి మేము చేస్తున్నాం. కాక మీరు ఒక మాట అన్నారు, ఇప్పుడు మాకు గాలేజ్ చేయలేదని. నువ్వు ఒకటి ఆలోచించు, మీ ఇంటికాడ ఒకవేళ నలుగురు పిల్లలు ఉంటే అదే సంవత్సరం నలుగురు పిల్లల పెళ్లిలు, భూమి కొని ఇల్లు కడతావా చెప్పు. మన గవర్నమెంట్ వచ్చి 13 నెలలైంది. గతంలో మనం తెలంగాణ ఇచ్చిన తర్వాత సోనియా గాంధీ దయ వల్ల నష్టపోయినాం.
ఆంధ్రాలో, తెలంగాణ రాష్ట్రంలో పోయింది. సోనియా గాంధీ ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలు మేము టెంపుల్లో విమానం చేసి చెప్పాం చేస్తామని, దాంట్లో నాలుగు స్కీమ్లు పూర్తి చేశాం. ఇంకొకటి మహాలక్ష్మి పథకం పెండింగ్ ఉంది. మాకు ఇంకా 4 సంవత్సరాల అవకాశం ఉన్నది. షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి కూడా మాకు ఇస్తానన్న హామీ అడిగినారు, అది కూడా మాకు సమయం ఉంది. తప్పకుండా మా టర్మ్ అయ్యే లోపల చేసే బాధ్యత మాది. మీకు 2 లక్షల రుణమాఫీ కూడా 22,000 కోట్లు ఏ ప్రభుత్వం భారతదేశంలో చేయలేదు. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ చిన్న రాష్ట్రం, గతంలో సోనియా గాంధీ, మేము, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మీకు దాదాపుగా 78,000 కోట్ల రుణమాఫీ మొత్తం దేశం చేస్తే, ఈ రోజు 32,000 కోట్ల నుంచి 22,000 కోట్లు రుణమాఫీ చేయడం జరుగుతుంది. మనకి ఎవరికి కూడా ఏమైతుందంటే, ఎదుటి వారి కన్నుకు ఇట్లా పొడవడానికి ఏలు ఈజీ పోతుంది, మన కన్నుకు ఇట్లా పెట్టుకోవడానికి సమయం వస్తుంది. వస్తుందా రాదా? వస్తుందా రాదా? మనము ఒక 10 లీటర్ పాలల్లో ఒక మేక కొట్టే పడేస్తే అది ఖరాబ్ అవుతుంది. కొంతమంది చేస్తారు, వాళ్ళ బాధ ఉంటది, వాళ్ళ బాధ కూడా మేము తీరుస్తాం. మేము ప్రజాప్రతినిధులు, మీరు అడుగుతారు, మేము తీరుస్తాం. తప్పకుండా దానికి మీరు అనుమానపడవలసిన అవసరం లేదు. గతంలో కూడా ఈ హల్దా గ్రామానికి ఏదైనా చేసినామంటే గుండె మీద చేతేసి చెప్తున్నాం, మేమే మీకు చేసినాం. ఏమైనా చేయలేదంటే మేమన్నా ముక్కు కింద రాస్తాం, మీరన్నా కింద ముక్కు రాయండి. అది కేవలం కొంతమంది, కొన్ని అన్ని ఒకటేసారి కాలేదు. మా దగ్గర కూడా చూతూ మంత్రం దండ లేదు, అన్ని ఒకటేసారి చేయడానికి. చూ మంత్రం అంటే అయిపోవాలి, చూ మంత్రం అంటే అయిపోవాలి. కానీ ఎవరు కూడా నడిచే ఎద్దుకే గుచ్చుతారు. ఆ కాక అంటున్నాడు, నడిచే ఎద్దుకే మనం జా అంటాం. పాలు ఇచ్చేదానికి ఇంకా నాలుగు దారాలు ఎక్కువ పాలు పిండుతాం. మాకు ఆ దాని గురించి బాధ లేదు. తప్పకుండా మీ సమస్యలు ఉంటే మరి ఇక్కడ గ్రామ సెక్రటరీకి మీరు చెప్పండి, ఎవరికో ఐదైదు లేనోళ్ళకి ఇచ్చిండట, లేనోళ్ళకి ఇవ్వలేదు. అటువంటిది ఒకవేళ ఆయన తప్పు చేస్తే తప్పకుండా, బాబు ఏం మైకు? తప్పకుండా ఆ సెక్రటరీ పైన చర్య తీసుకోవడానికి మేము, మీరు అప్లికేషన్ ఇవ్వండి, నేను కలెక్టర్ దగ్గర పంపించి ఆయన పైన యాక్షన్ తీసుకునే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పడం జరిగింది. మరి మీ దగ్గర గతంలో సీలింగ్ భూమి విషయంలో కూడా నాతో చెప్పారు, మీరు మళ్ళీ ఎవరు రాలేదు. నేను చెప్పినా మీకు, నేను ఆర్డీఓ కూడా చెప్పినా, మీ సమస్యలు మేము ఎప్పుడు ఆప్షన్, అది ఆప్షన్.
ఆప్షన్ లేదన్నారు సార్.
ఇప్పుడు భూమాత వచ్చిన తర్వాత నేను ఎప్పుడు కూడా మీతోటి తప్పించుకునే తిరిగే నాయకుడు కాను. గత 10 సంవత్సరంలో ఏం చేయని వాళ్ళు కూడా ఈ రోజు మీ దగ్గర వస్తారు. మీ గతంలో హల్దా అంటే మాకు ప్రేమ. మీకు వీర్గాం వరకు రోడ్ వేసింది మేమే, అవునా కాదా చెప్పు. ఇప్పుడు కూడా ఏదైనా చేస్తే ఇప్పటికి కూడా మీకు 18 లక్షల వరకు సీసీ రోడ్ ఇచ్చా, మీ గ్రామస్తులే మీరు చేసుకుంటున్నారు. మరి దాంట్లో ఏం అనుమానం లేదు. మన అనుబంధం అంటే తల్లి బిడ్డల అనుబంధం. ఒకసారి మీ కోపం వస్తుంది, ఒకసారి మాకు కోపం వస్తుంది. మాకు కోపం వచ్చినా మేము ఓర్చుకునే బాధ్యత, మీ సమస్యలు తీర్చే బాధ్యత మా పైన ఉన్నదని హల్దా గ్రామస్తులకు చెప్తున్నాం. ఈ రోజు రెచ్చగొట్టే విధంగా 12 సంవత్సరాలైంది బీజేపీ వాళ్ళు 14 లక్షలు జన్ ధన్ ఖాతాలో దందరి వేస్తారు, వేసిండ్రా? మరి గతంలో కేసీఆర్ గారు ఒక ఇల్లని ఇచ్చిండ్రా, ఒక రేషన్ కార్డు ఇచ్చిండ్రా? రుణమాఫీ చేస్తానని 5 ఏళ్ళు ఊరించి ఊరించి ఉసురని అనిపించి 4,000 కోట్లు మన రైతులకు ఉంచడం జరిగింది. మరి మీరు ఒకసారి దయచేసి గమనించండి, మేము 22,000 కోట్లను ఇచ్చినాం, ఇంకా ఇస్తాం 10,000 కోట్లు. ఆర్థిక పరిస్థితి భారతదేశం తట్టుకోండి, రాష్ట్రం తట్టుకోండి, ఆర్థిక పరిస్థితి మరి 68,000 కోట్ల అప్పును 7 లక్షల కోట్ల అప్పు కేసీఆర్ గారు చేయడం జరిగింది. మరి అందరి నెత్తి పైన అప్పు ఉన్నది. ఏదేమైనా అంబేద్కర్ గారు చెప్పారు మనకేమని, శిఖా సంఘటిత్వ సంఘర్షకర. మన పిల్లలకు బాగా చదివియండి, మీరు ఒక్క చోట రండి, అందరికీ సంఘర్ష చేసి మన సమస్యలు తీర్చుకోవడానికి మనకు ఆయన రాజ్యాంగం ఇచ్చారు. శాంతియుతంగా బాపూజీ గారు ఏదైనా ఉప్పు సత్యాగ్రహం అనుకోండి, శాంతియుతంగా మన కోరికలు తీర్చుకోవడానికి మనం వచ్చి మీరందరూ లొల్లి చేస్తే నేను ఒక్కడేం చెప్పలేను. శాంతియుతంగా మీరు కూర్చుండి మాకు ఇవి కావాలని చెప్తే తప్పకుండా సమస్యలు తీరుస్తాం, తీర్చినాం, ఇంకా తీరుస్తాం. మాకు గవర్నమెంట్ ఉంది. అంటే వేరే వాళ్ళ మాదిరిగా పారిపోయే రకం మాది కాదు. మేము తప్పకుండా మీ సమస్యలు తీరుస్తాం, మీ సేవ కోసమే మేము ఉన్నాం. మరి అంతేకాకుండా సంవిధాన్ ఒకవేళ బీజేపీ ప్రభుత్వం is bar 400 పార్ అన్నది, 234కి ఆగిపోయింది. 400 పార్ వస్తే తప్పకుండా రాజ్యాంగాన్ని కూడా వాళ్ళు సంవిధానం కూడా చేంజ్ చేసేవాళ్ళు. ఆ అవకాశం భగవంతుడు వాళ్ళకు మనం కష్టపడి బాపూజీ, నెహ్రూ గారు, అంబేద్కర్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్, అబ్దుల్ కలాం ఆజాద్ గారు తెచ్చిన స్వాతంత్రం వ్యర్థం కాకుండా వాళ్ళకి మెజారిటీ ఇవ్వకుండా దేవుడు అడ్డుకున్నాడని దేవుడికి మనం అందరూ కృతజ్ఞతలు చెప్పవలసిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ నేను వచ్చినప్పుడు కూడా మీ దగ్గర భీమరావు కొడుకులే కదా వీళ్ళు. ఆ భీమరావు కొడుకులు వచ్చినప్పుడు కూడా, మీ దేవేందర్ వచ్చినప్పుడు కూడా, మన మాజీ సర్పంచ్ వచ్చినప్పుడు కూడా మీ ఏ సమస్యలు ఉన్నాయో చెప్పండి రా బాపు, నేను చేస్తా. మీరు సీలింగ్ది మర్చిపోయినా కూడా నేను మర్చిపోలేదు. ధరణి భూమాత వచ్చిన తర్వాత తప్పకుండా చేపిస్తాం. మరి రేపు మీరు ఆ సెక్రటరీకి నిలదీయండి, ఆయనకి ఇల్లు ఎందుకు రాలేదు, మరి ఇంకో ఆయన నాకు ఏం అందలేదని చెప్పిండు ఆ పెద్ద మనిషి కాక, ఆయనకి ఏం కావాలో, ఆయన ఏ సమస్య ఉన్నది నాకు చెప్పండి. ఇప్పుడు 2 రోజులు హాలిడేస్ ఉన్నాయి, ఈ రంజాన్ ఉన్నది, ఉగాది ఉన్నది, దాని తర్వాత మీరు బైసాఖ్ రండి, నా దృష్టికి తీసుకురండి. ఏదన్నా సమస్యలు ఉన్నా మనం తీరుస్తాం, సమస్యల నుంచి పారిపోం. ఆ కాక పెద్ద మనిషి అంటున్నాడు మీరు అట్లా చెప్పిండ్రా అని. అట్లా ఎట్లా చెప్పినా ఒక సిస్టమ్ చెప్పినా మేము 2 లక్షలని, మీ ఇంట్లో 4 లక్షలు 6 లక్షలు ఉంటే ఒక్క ఇంట్లో ఒక్క అకౌంట్ కు 2 లక్షలు మాఫ్ చేస్తా అని చెప్పినాం. దానికి కట్టుబడి ఉన్నాం. దానికే 1,98,500 వరకు మాఫ్ చేసినాం. ఇంకా కూడా మిగిలిపోయినాయన్ని దాని గురించి ఎంక్వైరీ నడుస్తుంది, డబ్బులు కూడా అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఆ సమస్య కూడా తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, సోనియా గాంధీ గారి ఆదేశానుసారం అది తప్పకుండా నెరవేరుస్తామని మీ గ్రామస్తులకు చెప్పడం జరుగుతుంది. మరి మీ గ్రామస్తులు శ్రద్ధగా దయచేసి జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ విన్నందుకు ధన్యవాదాలు. మీరందరూ భోజనాలు చేసి, ఇక్కడ భోజనాలు పెట్టారు, ఇక్కడ హనుమాన్ ఇంటి దగ్గర భోజనాలు పెట్టింది. మీరందరూ భోజనం చేసి మన కోసం రెడీ చేసిన వాళ్ళు బట్టి ఎవరు ఉండొద్దని నేను హనుమన్లకు మా మండల నాయకులకు చెప్పాం. మీరందరూ భోజనం చేయండి. నేను ఇంకా 10 నిమిషాలు ఉంటా ఇక్కడ. మీ ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పండి. మీ భీమరావు కొడుకులు అనుకోండి, హనుమన్లు అనుకోండి, మాజీ సర్పంచ్ రాజు అనుకోండి, వీళ్ళు ఉంటారు. వాళ్ళు రాసుకొని తప్పకుండా నేను మీకు సమస్య తీరుస్తా. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఎన్నికలు లేవు. మన రాజ్యాంగం గురించి మనం చేసే కార్యక్రమాలకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కోసం మేము మీ దగ్గర కలుసుకోవడానికి రావడం జరిగింది. మీరు కూడా శ్రమతో ఇక్కడ వచ్చి కూర్చున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.